హలో అండి, welcome to Chetan అక్షరాభ్యాసం మినీ వ్లాగ్. ఫైనల్లీ చేతన్కి అక్షరాభ్యాసం చేసే రోజు కూడా వచ్చేసింది అనమాట. చేతన్ అయితే ఇలా క్యూట్గా రెడీ అయిపోయాడు. అండ్ నేను కూడా నా సీమంతం శారీని ఇలా రీస్టైల్ చేసుకున్నాను అనమాట. చాలా ఇష్టపడి స్టిచ్ చేయించుకున్నాను, అందుకే ఈ అకేషన్ కోసం సేవ్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ రోజు అయితే ఇలా స్టైల్ చేశాను. ఇంకా చేతన్ అక్షరాభ్యాసం వచ్చేసి గునుపూడి పంచారామ క్షేత్రం ఉంది కదండి, శివాలయం. సో అక్కడ చేస్తున్నాం అనమాట. విద్యాగణపతి క్షేత్రంలో జరుగుతుంది.
ఏం చేయాలి?
చూసారా, చేతన్ అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడనమాట రాయడానికి. ఇలా ఎలా రాయాలి, స్లేట్ పెన్సిల్తో రాయాలి, గుడికి వెళ్తున్నాం అని చెప్తున్నాడు. వాడికి ఆల్రెడీ ముందు నుంచి చెప్పి ప్రిపేర్ చేసి ఉంచాను. Because పూజ కొంచెం ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి వాడు కూడా ఇష్టంగా పాల్గొనాలి కదా, అప్పుడే బాగుంటుంది అనిపించింది. అందుకే ముందే ప్రిపేర్ చేశాను. వాడు కూడా బాగానే కోఆపరేట్ చేశాడులేండి. సో అక్షరాభ్యాసం అయితే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది మాకు కూడా. ఫుల్ వీడియోలో డీటెయిల్డ్గా షేర్ చేశాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక full vlog link channel name కింద ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.